కొత్త రకాలైన అంటువ్యాధులు ఆవరిస్తూ ఉంటాయి. ఆ యొక్క విపత్తు దోష నివారణార్థం 84 లక్షల జీవరాశులతో ధర్మ సంగ్రామ విజ్ఞాన జ్యోతిర్మయ మహాయజ్ఞమని దండవ్రతం చేపట్టాల్సి వచ్చింది. లోక కళ్యాణార్థమై, లోక కళ్యాణార్థమై మన గ్రామాలు, మన కుటుంబాలన్నీ కూడా సూర్య చంద్రాదులు.
నేను చెప్పమని పలకండి నాయనా, నేను చెప్పమని పలకండి. ఆకుల గణపాలెం గ్రామస్తులు దైవ కార్య నిమిత్తమై, ధర్మ కార్య నిమిత్తమై ఆకుల గణపాలెం గ్రామం నుంచి రాచరికంగా బయలుదేరి వచ్చిన, తీసుకొచ్చిన ఆ యొక్క కార్య బాధ్యతల్ని నందిగం గ్రామస్తులకి అప్పగిస్తున్నామని సభాముఖంగా కార్య నిమిత్తమై, ధర్మ కార్య నిమిత్తమై రామదండు కార్యాన్ని తీసుకొచ్చాము. ఆ యొక్క కార్య బాధ్యతల్ని మీకు అప్పగిస్తున్నాము అని చెప్పి మీరు కూడా వాళ్ళకి బొట్లు పెట్టాలని సభాముఖంగా మనం చేస్తున్నాం. మరి అట్లానే నందిగం గ్రామస్తులు ఒక 3 చేపలు తీసుకొని రావాలా దేవాలయంలోకి, 3 చేపలు తీసుకొని రావాలని మనం చేస్తున్నాం. చేపలు తీసుకొని రావాలని సభాముఖంగా.
అదిగో ఆడుంది, ఉండి కాడ ఉంది చూడు, ఉండి కాడ ఉండి ముందే ఉంది.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై.
ఏంటి? ఇదిగో అవి కాదు, అవి చేపిస్తారా? చేపిస్తారా?
దేవస్థానాలు
అవి చేపిస్తారా?
రైట్ వెళ్తారు.
ఏంటి?
ఎన్ని అడ్డం?
జై శ్రీరామ్.
భక్తులు మనవలు గణపవరం నుంచి వచ్చేటువంటి భక్తులు ఇక్కడికి వచ్చిన పైకి వస్తారు, వెళ్ళిపోతారు, వెళ్ళిపోతారండి. భోజనాలు ఉన్నాయి.